హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి అమ్మాయిలందరి మోస్ట్ ఫేవరెట్ స్ట్రీట్ ఫుడ్ అయిన పానీపూరి. పానీపూరి అంటే అందరికీ ఇష్టమే, అమ్మాయిలకి ఇంకా ఎక్కువ ఇష్టం. సో ఇంట్లో నేను చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఇది నేను కరోనా టైంలో నేర్చుకున్నాను అనమాట. అప్పుడు బయట లాక్డౌన్ వల్ల మనకి ఏమీ అందుబాటులో లేదు కాబట్టి. సో ఇంట్లో ఎందుకు చేస్తానంటే, బయట మనకి బఠానీ చాట్ ఇస్తారు స్టఫ్గా. ఇంట్లో అనుకోని మనం ఆలు చాట్ చేసుకోవచ్చు, అంటే ఆలు స్టఫ్ ఆలూతో చేసుకోవచ్చు. రసం కూడా కొత్తిమీర పుదీనా ఎక్కువ వేసి ఇలా గ్రీన్ కలర్లో తినడం ఇష్టం నాకైతే. బయట నాకు గ్రీన్ కలర్ ఎక్కడ కనిపించదు. సో ఈ రెండు రీజన్సే అండి. కానీ రెగ్యులర్గా చేయలేకపోయినా అప్పుడప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ పూరి కోసం మనము ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. సో ఇది ఒక ముగ్గురికి తినడానికి సరిపోతుందండి, ఎక్కువ మందికి కాదు. దీంట్లో పావు కప్పు అయితే మైదా పిండి, పావు కప్పు కన్నా తక్కువే తీసుకోవచ్చు. కొద్దిగా సోడా ఉప్పు, కొద్దిగా ఉప్పు మనం రెగ్యులర్గా యూస్ చేసేది. కొంచెం వాటర్ వేసుకుంటూ కొద్దిగా కొద్దిగా కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి ఎక్కువ వేయకూడదు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉంటే ఆ బొంబాయి రవ్వ నీళ్ళని పీల్చుకుంటుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక తడిగుడ్డ పెట్టి అరగంట అయితే పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత తీసి మనము ఇది బాగా సాఫ్ట్గా ఉంది కదా, చూసారు కదా, ఇలా కలుపుకున్న పిండిని చపాతీకి ఎలా రోల్స్ చేస్తామో అలా అయితే మనము రోల్స్ చేసుకోవాలన్నమాట. మనం కావాల్సిన ఒక రోల్ తీసుకొని మిగతా అన్నిటి మీద మళ్ళీ క్లాత్ పెట్టి పక్కన పెట్టాలి. చపాతీ ఎలా అయితే సాదుకుంటామో మైదా పిండి చల్లుకుంటూ అలానే సాదుకోవాలి. పిండి మనము చల్లుకోవాలండి. మనకి చపాతీ కర్ర ఖర్చుకొచ్చిందంటే వేస్ట్ అయిపోతుంది. చూసుకుంటూ మైదా పిండి చల్లుకుంటూ ఇలా తిప్పుకుంటూ సాదుకోవాలి. పల్చగా సాదకూడదు, మందంగా సాదకూడదు. మరీ పల్చగా సాదితే పూరీలు రావు, మందంగా సాదినా రావన్నమాట. సో ఇంట్లో మనకి దీనికోసం ఒక సర్కిల్ షేప్లో ఉన్న క్యాప్ ఏదైనా తీసుకోవాలి మనకి పూరి షేప్ రావడానికి. నేనైతే పచ్చడి డబ్బా ఉంటుంది కదా, దాని క్యాప్ తీసుకొని మనము సర్కిల్స్ చేసేసుకున్నాం అన్నీ కూడా. చాలా చెప్తున్నా, పల్చగా అయితే అస్సలు సాదుకోవద్దు. కొంచెం మందంగా కాకుండా పల్చగా కాకుండా మీడియంగా సాదుకొని ఇలా సర్కిల్ షేప్లో అన్నీ కట్ చేసుకుని మనము ఈ తీసేసిన మైదా పిండి కూడా లాస్ట్లో మనము యూజ్ చేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి వేసి నూనెలో వేసినామంటే గెంటెతో అదమాలండి. అలా ప్రెస్ చేస్తేనే అవి పొంగుతాయి. చూసారు కదా, ఇలా ప్రెస్ అయిపోతే అస్సలు పొంగవు. హై ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ చూసుకుంటూ ఒకదాన్ని ఒకదాన్ని గమనించుకుంటూ మనం పూరీలన్నీ దేవేసుకోవాలి. మీరు పూరీలన్నీ సాదుకొని చేసుకున్నాక అలా చేశారనుకోండి ఎండిపోతాయి. అలా కాకుండా ఒక చపాతీ చేసిన తర్వాత ముందు అవన్నీ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకోటి. ఇద్దరు మనుషులు ఉన్నారంటే ఒకరు చేసేవాళ్ళు ఒకరు తీసేవాళ్ళు ఉండొచ్చు అనమాట. సో అలాగా ఇప్పుడు స్టఫ్ అయితే చూద్దాము. దానికోసము ఉడకబెట్టిన బఠానీ, ఒక్క ఉల్లగడ్డ, ఒక ఉల్లగడ్డని ఇలా ఉడకబెట్టుకుంటాం. దాన్ని ఇలా స్మాష్ చేసుకొని సాఫ్ట్గా ఉడకబెట్టిన బఠానీ కూడా ఒక కప్పు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి.
కొంచెం కొత్తిమీర, అలాగే ఉప్పు, కొంచెం కారం, గరం మసాలా, కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, చాట్ మసాలా లేకపోతే గరం మసాలానే వేసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి. సో ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, గరం మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు రసం కోసం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసి ఇలా మంచినీళ్ళలో నానబెట్టి తర్వాత రసం తీసుకుంటాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, అరచక్క నిమ్మరసం పిండుకొని మూత పెట్టి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నె తీసి మనము గిన్నెలో వేసుకోవాలండి. దీన్ని ఏం మనం జల్లెడ పట్టాల్సిన పని లేదు, డైరెక్ట్గానే దీంట్లో పోసుకోవచ్చు అనమాట. ఇందాక మనం తీసుకున్న చింతపండు రసం మాత్రం జల్లెడ పట్టి పోసుకోవాలి ఖచ్చితంగా. సో ఇప్పుడు కొంచెం ఇందులో వాటర్ వేసుకోవాలి. ముందు పొడులు వేసుకుందాం. ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి ఇవేనండి. ఇందులో గరం మసాలా వేయొద్దు. ఇవన్నీ కొంచెం కొంచెం వేసుకొని ఇప్పుడు పులుపు సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా దాని తగ్గట్టుగా చూసుకొని నీళ్ళు పోసుకోవాలి. సో రసం రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఆలు స్టఫ్. ఈ స్టఫ్ కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. చాట్ మసాలా లేకపోయినా గరం మసాలా వేసుకున్నా సూపర్గా ఉంటుంది. పూరీలు కూడా చెప్పాను కదా, పొంగాలి అంటే మనము వెంటనే వేసుకోవాలి, ఎండిపోకూడదు, అవి అదుముకుంటూ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా నేను చేసిన పానీపూరి కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అప్పుడప్పుడు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మొత్తం చేయడానికి నాకు టూ అవర్స్ టైం అయితే పట్టింది. So thank you for watching. Bye bye.